Good evening everyone. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. సో మనకు రీసెంట్గా ఇండియన్ ఆర్మీ రిజల్ట్స్ రావడం జరిగింది. సో అందులో సెలెక్ట్ అయిన విద్యార్థులు చాలామంది కాల్ చేస్తున్నారు, సార్ మాకు LONG SIGHT PROBLEM ఉంది, ఎలాగైనా LONG SIGHT clear చేయించండి అని. సో my dear స్టూడెంట్స్, అలాగే ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులు, ఇండియన్ ఆర్మీ ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులు ప్రతి ఒక్కరూ, సో గుంటూరు ఏఆర్ఓ, వైజాగ్ ఏఆర్ఓ, సికింద్రాబాద్ ARO, Bengaluru ARO ప్రతి ఒక్క విద్యార్థికి చెప్తున్నా. సో మనకి ఎందుకంటే LONG SIGHT PROBLEM ఉంటే ఏ ఏజెంట్ కానీ ఏ బ్రోకర్ కానీ మిమ్మల్ని సో పాస్ చేయలేడు. సో వాళ్ళు నమ్ముకొని మీరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్క విద్యార్థికి నేను ఈ ఐదో తేదీ ఉదయం సో మనకి ప్రతి ఒ- ప్రతి ఒక్క విద్యార్థి తరపున, అకాడమీ తరపున సో నేను అపాయింట్మెంట్ తీసుకుంటున్నా. సో రమేష్ ఐకేర్ సెంటర్ హైదరాబాద్లో ఉంది మనకి. సో ఇప్పటికే నాలుగు వందల యాభై మందికి అకాడమీ ద్వారా సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేయించాను. సో చాలా గర్వంగా ఉంది, చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. My dear స్టూడెంట్స్, మీకు ఎవరికైతే six by six, six by nine, six by twelve problem ఉన్న విద్యార్థులు సో నా నెంబర్కి సంప్రదించండి, నేను అపాయింట్మెంట్ తీసుకుంటా. ఐ నాలుగు ఐదో తేదీ సాయంత్రం బయలుదేరి ఆరో తేదీ ఉదయం సో మనం హైదరాబాద్లో దిగితే మీకు ఆరో తేదీ పదకొండు పన్నెండు గంటలకల్లా మార్నింగ్ మీకు ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్గా చేయించి మీకు రిటర్న్ అనేది పంపించేస్తా. సో ఎవరికి విద్యార్థులు ఎవరికి ప్రాబ్లం ఉన్నా, సో ఆ, తెలంగాణ విద్యార్థులు కానీ, ఆంధ్ర విద్యార్థులు కానీ, కర్ణాటక విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. సో మీరు ఎటువంటి సో బ్రోకర్ మీద ఆధారపడకుండా మీరు సక్సెస్ఫుల్గా మీరు సెలెక్ట్ అయ్యి మీరు ఇండియన్ ఆర్మీ త్రూగా మీరు జా జాబ్ అనేది మీరు వెళ్తారు. సో ప్రతి ఒక్కరు ఏ డౌట్ ఉన్నా నెంబర్ కాల్ చేయండి, nine zero five two double five zero four seven two. Video చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు సో షేర్ చేయండి. సో అలాగే మన ఆ, ఏదైతే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేస్తుండండి, డిఫెన్స్ గురించి ప్రతి ఒక్క వీడియో మీకు అప్లోడ్ చేస్తుంటా. శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. నా పేరు ఓబులేస్. జై హింద్, జై భారత్ మాత.